శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల అచల లీలాఖండము ఏకాదశ ప్రకరణము అధ్యాయం ఇరవై ఏడు గిరి జీవితము. గిరి మీద స్వామి నివాసం ప్రారంభించినప్పుడు ఇతర స్థానంలోనూ విరూపాక్ష గుహలోనూ కొంతకాలం పాములు, తేళ్లు, కోతుల వలన బాధలు ఎక్కువగా ఉండేవి. కానీ స్వామి ఆ జంతువులకు ఎటువంటి హాని కలగ చేయవద్దని తమ శిష్యులను ఆజ్ఞాపించారు. ఇది వారి రాజ్యం, మనమే ఇక్కడికి అతిథులుగా వచ్చాము, వాటికి హాని చేసే అధికారం మనకు లేదు అని స్వామి అభిప్రాయం. విషకీటకాలకి కూడా స్వామి అభయమే ఇచ్చారు. యతి సాధువు ధర్మం అభయం సర్వ భూతేభ్యః అని కదా. స్వామిని మూడుసార్లు తేలు కుట్టినప్పటికీ విషమెక్కలేదు. పాములు కూడా స్వామికి ఏ హాని చెయ్యలేదు. స్కందాశ్రమంలో ఉన్నప్పుడు ఒకనాడు పాము ఒకటి వచ్చింది. దానిని చూచి స్వామి తల్లి భయపడ్డారు. దానిని చూసి స్వామి తల్లి భయపడ్డారు. స్వామి శాంతంగా దాని దగ్గరకు వెళ్లారు. అది వెళ్ళిపోయి రెండు రాళ్ల మధ్య చొరబడుతున్నంత వరకు దానిని స్వామి అనుసరించారు. ఉన్నట్లుండి అది వెనక్కు తిరిగి చుట్టు చుట్టుకొని పడ పడగనెత్తి స్వామిని స్థిరదృష్టితో చూసింది. స్వామి కూడా దానిని అలాగే చూస్తున్నారు. స్వామి కూడా దానిని అలాగే చూస్తున్నారు. కొంతసేపు ఇద్దరూ ఒకరినొకరు చూచుకోవటం జరిగింది. ఒకరినొకరు చూసుకోవటం జరిగింది. అప్పుడు స్వామి సహృదయత మీద విశ్వాసం కుదిరింది కాబోలు. అది స్వామి దగ్గరకు వచ్చింది. దాదాపు తాకునంత వరకు అలాగే ఉండి తాకునంత వరకు అలాగే ఉండి తర్వాత స్వామి కాలు వెనక్కు తీసుకున్నారు. పాము శాంతంగా వెళ్ళిపోయింది. అందరూ ఉన్నా కూడా అనేక సార్లు ఈ పాము ప్రీతితో స్వామిని దర్శించుటకు వస్తూ ఉండేది. దగ్గరకు కూడా వచ్చేది. స్వామి మీదకి ఎక్కటానికి కూడా ప్రయత్నించును. దానిని స్పర్శను శరీరము ఓర్ ఓర్వజాలకపోవుటచే స్వామి వెనక్కు వెళ్ళేవారు. దాని స్పర్శను శరీరం ఓర్వజాలకపోవుటచే స్వామి వెనక్కు వెళ్ళి వెళ్ళే వెళ్ళేవారు. ఆశ్రమంలో రెండు నెమళ్ళు ఉన్నాయి. సహజ శత్రువైనా కూడా అవి ఈ పామును బాధించలేదు. నెమళ్ళు నాట్యం చేస్తున్నప్పుడు పాము కూడా పడగ విప్పి ఆడేదే అని స్వామి చెప్పారు. ఒక నెమలి చనిపోగా దానిని సమాధి చేసి దానిపై లింగం ప్రతిష్ఠించారు. దుష్ట జంతువుల మీదే ఇటువంటి కరుణను చూపించే స్వామి పట్ల కాకులు, ఉడతలు, ఇతర పక్షులు తమ ప్రేమ భావమును చూపించటంలో ఆశ్చర్యమేముంది? వారి చేతుల నుండి అవి నీరు త్రాగును, చిరుతిండ్లను తీసుకొనును. కాకి ఒకటి ప్రతి ఉదయము తన బిడ్డలను స్వామి సంరక్షణలో విడిచి వెళ్ళేది. అవి ఆకలైనప్పుడు కాకా అని దీనంగా అరుచును. అప్పుడు స్వామి వాటికి ఆహారం ఇచ్చేవారు.
వారి స సర్వసమత్వం పట్ల, సర్వభూత హి సర్వభూత హితం పట్ల పక్షులు మొదలైన సకల జీవరాశికి అంత విశ్వాసం. కోతులు జంతుజాలంలో కోతులకు మనుషులకు పోలిక ఎక్కువ. కోతి నుంచే మనిషి వచ్చాడన్న పరిణామ సిద్ధాంతాన్ని ఒప్పుకోకపోయినా శ్రీరామచంద్రునికి వానరులు ఎంతో సహాయం చేశాయన్న విషయాన్ని ఒప్పుకోక తప్పదు కదా. శ్రీరమణులు కూడా కొండ మీద గల కోతుల సాహచర్యంతో వాటి ప్రేమానురాగాలను అనుభవించారు. రమణులకు కోతుల భాష కూడా తెలుసు. సామాన్యంగా మనుషులతో స్నేహం చేసిన కోతిని మరలా తిరిగి అరణ్యంలోకి వెళ్తే వా దానిని మిగిలిన కోతులు వెలివేస్తాయి. కానీ రమణులతో స్నేహం చేసిన కోతులకు అటువంటి శిక్షలు ఏమీ ఉండవు. స్వామి వాటిని చక్కగా పరిశీలించి వారికి కూడా రాజులు, రాజ్య వ్యవహారాలు, రాయబారాలు, సంధి చేయుట మొదలైనవన్నీ ఉన్నాయని తెలిపారు. ఒకప్పుడు ఆ తెగలో తగువులు అధికమైనప్పుడు కానీ నిర్ణయాల కోసం కానీ ఆ కోతులు తెగ తెగలు స్వామి వద్దకొచ్చేవి. స్వామి శాంతంగా వాటి అభియోగాలను విని తీర్పు చెప్పి రెండు తెగలను శాంతింపజేసి వాటి మనసును రంజింపజేసి పంపేవారు. ఒకసారి పది పదహైదు రోజుల వయసు ఉన్న కోతి పిల్లను కోతుల రాజు కరిచింది. అది మూర్ఛపోగా మిగిలిన కోతులు అది మరణించిందని భావించి దానిని వదిలి వెళ్ళిపోయాయి. అది ఆశ్రమంలో రక్షణ దొరుకుతుందని భావించి కుంటుకుంటూ విరూపాక్ష గుహకొచ్చింది. కావున నొండి కుంటివాడు అని పేరు పెట్టారు. గుహలో ఆశ్రమం వారు దానికి సేవ చేశారు. ఐదు రోజుల తర్వాత నొండి తె తెగ మరలా ఆ వైపుకొచ్చాయి. మనుషులతో స్నేహం చేసిన కూడా అవి మరలా నొండిని తమ వర్గంలో చేర్చుకున్నాయి. నొండి తనను బాధించిన రాజును స్వామికి చూపించింది. ఆ తర్వాత అన్ని ఆ ప్రదేశానికి వచ్చి బంధువుల వలె అతిథి సత్కారాలను సత్కారములను స్వీకరించి వెళ్ళేవి. నొండి ఒక్కటే నిరాటంకంగా లోపలికి వచ్చి స్వామి తొడపై కూర్చొని తన హక్కును తె తెలియచేస్తోంది. నొండి చాలా శుభ్రతను పాటిస్తుంది. కానీ ముక్కోపి. అన్నం మెతుకు పారవేయకుండా తింటుంది. ఒక్క మెతుకు కింద పడినా దానిని ఏరుకొని తింటుంది. ఒకనాడు ఏ కారణం చేతనో అన్నం కొంత పారవేయగా స్వామి అన్నమును పారవేస్తున్నావా అని మందలించారు. నొండి కోపంతో స్వామి కంటిపై కొట్టింది. దెబ్బ స్వల్పంగా తగిలింది. ఆ అపరాధానికి శిక్షగా అతన్ని కొంతకాలం తొడపై కూర్చోనివ్వలేదు. నొండి పాపం ఎంతో చింతించి బ్రతిమాలి ప్రాధేయపడింది. అతని పశ్చాత్తాపం చూచి స్వామి వారిని క్షమించి దానికి తొడపై కూర్చునే అధికారం మరలా ఇచ్చారు. ఇది వాని రెండవ తప్పు. ఇది వరకు ఒకసారి స్వామి వాని కొరకు వేడి పాలను ఊది చల్లారుస్తుండగా తన పాలు వారు త్రాగుచున్నారని భావించి స్వామిని కొట్టింది. కానీ అంతలోనే నిజం తెలుసుకుని పశ్చాత్తాపం చెంది ప్రాధేయపడి తనకు తానే ఒడిలో కూర్చుంది. దెబ్బలు తగల్లేదు కనుక అది వెంటనే క్షమించబడింది.
నొండితో స్వామి తమాషాగా, నొండి, నీవు రాజువైతే మమ్ము మర్చిపోవు కదా అన్నారు. చిత్రంగా నొండి రాజు అయింది. మహర్షి ఆశ్రమంలో దానిని చూసినప్పటి నుండి వాని తెగల రాజులు కూడా నొండిని గౌరవంగా చూడటం మొదలుపెట్టారు. ముగ్గురు వృద్ధ కోతులున్నను ఆ తెగవారు నొండిని రాజుగా చేసుకున్నారు. ఆ వా ఆనాడు స్వామి ఆశ్రమంలో లేరు. తాను ఆశ్రమంలోనే రాజుగా పట్టాభిషేకం చేసుకోవాలని నొండి భావించి మహోత్సాహంతో ఆశ్రమానికి వచ్చింది. స్వామి లేకపోవటంతో ఆశాభంగం చెందింది గాని రాజ్యం వచ్చిన ఆనందం వలన గాని ఆశ్రమంలోని చెట్లను ధ్వంసం చేసింది. స్వామి వచ్చి చూచి కారణం తెలియక నొండి తెగ ఇలా ఎందుకు చేసింది అని అనుకున్నారు. మర్నాడు స్వామి పళ్ళు తోముకుంటున్నప్పుడు నొండి సాధారణంగా వచ్చినట్లు దగ్గరకు రాకుండా ముందు ఉన్న చెట్టు పైకెక్కి దాని కొమ్మను వంచి, ఇలాగ కోతుల రాజు ఒక్కడే చేస్తాడు, ఇతరులు చెయ్యరు. క్రిందకు దిగి స్వామి చెంతకు వచ్చి కూర్చుంది. క్రిందటి రోజు వరకు రాజు ఆయన రాజు అయిన కోతి వచ్చి నొండికి సలాం చేయగా స్వామి తమ బిడ్డ తమ బిడ్డ నొండి పట్టాభిషిక్తుడయ్యాడని గ్రహించారు. ఆనాడు నొండి లోపల స్వామితో సహసం సహపంక్తితో కూర్చున్నప్పుడు అతడు అన్నం తినకుండా బయటకు బయలుదేరింది. ఏమైంది అని స్వామి శిష్యులు వారిని వెంబడించారు. అతడు తన అనుచరుల మధ్యలో కూర్చున్నాడు. నొండి చుట్టూ అతని ముగ్గురు రాజు రాణులు కూర్చున్నారు. కొత్త రాజును పాత రాజు భార్యలు సేవించటం వారి సాంప్రదాయం. కావున నొండి తన వారందరికీ విందు కాకుండా తను తాను ముందుగా భుజించదు. ఆ సంగతి తెలుసుకుని ఆశ్రమం వారు ఆ తెగ వారందరికీ దర్బాటు దర్బారు విందు ఏర్పాటు చేశారు. నొండికి ఆరుగురు సంతానం. అందరూ ఆశ్రమంలో మహర్షి చేత సత్కరించబడ్డారు. కొంతకాలానికి మంత్రి దురాలోచన వలన మిత్రులతో భేదాభిప్రాయం కలిగి నొండి రాజ్యభ్రష్టుడై తన కుటుంబంతో వేరుగా నివసించసాగాడు. స్వామి స్కందాశ్రమంను వీడి రమణాశ్రమంకు వచ్చిన రెండు నెలలకు ఒక ముసలి రాజు తోడు తోడు వచ్చి దారి చూపగా నొండి మహర్షి కొరకు వెతుక్కుంటూ వచ్చింది. ఆ తర్వాత పదహైదు రోజులకు ఒకసారి వచ్చి వెళ్ళేది. కోతులకు కోపం క్షణికమే. ఒక ముసలి కోతి నాయకుడు రోగం వలన మరణ మరణం మరణ సమయం సమీపించటంతో తెగతో వేగలేక విరూపాక్ష గుహ దగ్గర ఉంటోంది. స్వామి ఈ ముసలి కోతి గురించి తెలిసి ఉదయం వాని చెంతకు వెళ్ళినప్పుడు ఆ ముసలి కోతి అవసాన దశలో ఉన్నట్లు తెలిసింది. ఇదివరకు ఈ ముసలి కోతి చేత దయ చూపకుండా వెళ్ళగొట్టబడిన ఒక కోతి ఆ రాజు అవ్వటానికి అధికారి అయిన మరొక కోతి ఈ ముసలి కోతి అవసాన దశ గురించి శోకిస్తున్నాయి. వాటి బాధ చూస్తే గుండె ద్రవించిపోతోంది. స్వామి ఆ ముసలి కోతిని ఆశ్రమంలోకి తీసుకువెళ్ళి తన తొడపై కూర్చోబెట్టుకున్నారు. అతడు సజీవ జీవిస్తాడన్న ఆశ అప్పటికే లేదు. కోతి నాయకులు ఇద్దరు అనుసరించి దగ్గరలో ఉన్న చెట్లలో కూర్చుని తన బంధువు మరణవేదనను చూస్తున్నారు. స్వామి తొడభారం వలన ఇంకొక తొడకు మార్చుకుంటున్నారు. అంతకుముందు అతని మెడ వాలి ఉండటంతో అతని దంతాలు స్వామి తొడకు రాచుకోవటంతో గీరుకున్న గుర్తులు తొడ మీద పడ్డాయి. స్వామి ఓర్చుకోనే ఉన్నారు. కోతి వంటి కోతి పంటి గుర్తులు మూడు ఇప్పటికీ ఉన్నాయి. ఇంతలో ఒకే ఒక కేక పెట్టి ఆ కోతి మరణించింది. చూస్తున్న ఆ కోతి తెగలోని మిగతా కోతులు కూడా విపరీత దుఃఖానికి లోనయ్యాయి. మహర్షి ఆ కోతి శరీరానికి సన్యాసికి చేసినట్లుగా స్నానం చేయించి ఒళ్ళంతా విభూతిని పూసి ముఖం తప్ప మిగతా శరీరానికి గుడ్డ కట్టి కర్పూర నీరాజనంతో వాని దేహాన్ని సమాధి చేయించారు. వాని ముఖంలో ఒక కాంతివంతమైన క్షమించాలి ఒక శాంతిమయ శాంతిమయమైన విశిష్ట కళ ప్రకాశించిందట. సాధారణంగా కోతులకు కృతజ్ఞత తక్కువ అంటారు. కానీ స్వామి విషయంలో అవి అలా ప్రవర్తించలేదు. ఒకరోజు ఆయన శిష్యులతో గిరి ప్రదక్షిణకు వెళ్ళారు. మధ్యాహ్నం ఒంటి గంటకు పచ్చయ్యమ్మన్ కోవెల ప్రాంతం దగ్గరకు వచ్చేసరికి ఎండకు అందరూ అలసిపోయారు. దీనిని చూచిన కోతుల గుంపు ఒకటి అక్కడ ఉన్న నేరేడు చెట్లెక్కి కొమ్మలను ఊపి కావలసిన పండ్లను క్రిందకు రాల్చాయి. క్రింద పడిన ఒక్క పండును కూడా అవి తాకకుండా దూరంగా వెళ్ళిపోయాయి. స్వామి ఆతిథ్యాన్ని అవి ఇంతకుముందు స్వామి ఆతిథ్యాన్ని అవి ఇంతకుముందు స్వీకరించినందుకు కృతజ్ఞతగా కొంచెమైనా కొంచెమైనా అవి తమ రుణాన్ని తీర్చుకోవటానికి ప్రయత్నించాయనుకుంటా. ఈ ఆతిథ్యాన్ని స్వామి ఇతరులు సంతోషంగా స్వీకరించారు. పులి ఒకటి ఇలాగే మిత్రభావంతో అప్పుడప్పుడు దగ్గరలో ఉన్న చెంగటి జలధారలో దాహం తీర్చుకుంటూ వచ్చేది. వచ్చేటప్పుడు అది చేసే గుర్రు శబ్దం చేత మిత్రభావంతో వస్తున్నదని తెలిసేది. అప్పుడు హృదయంలో వికల్పభావం ఉద్భవించదని స్వామి చెప్పారు. శిష్యులు భయపడి దానిని తరమటానికి తప్పెటలు, శంఖాలు మ్రోగించేవారు. అది మిత్రభావంతో మిత్రభావంతోనే మరలా ఒక గాండ్రింపుతో వెళ్ళిపోయేది. ఇది చూస్తుంటే నన్నయ్య వర్ణించిన కణ్వ మహర్షి తపోవనం జ్ఞాపకం వస్తుంది. శ్లోకం. శ్రవణ సుఖంబుగా సామగానంబులు చదివెడు సుకుముల చదువు దగిలి కదలక వినుచుండు కరులను గరికర శీతలఛాయల దచ్చీకరాంబు కణముల చల్లని ఘాట్ ఘాట్పాసపడి వాని చెంది సుఖంబున్న సింహములను భూసుర ప్రవరులు భూత భూతబల్ తెచ్చి వెట్టు నీవారన్న పిండతతులు.
గడిగి భక్షింప నొక్కుట గలిసి యా గలిసి యాడు చొన్న యొలుకలు భిల్లులు నొండ నొండు సహజ వైరి వర్గంబులయు సహవాసమపుడు చూచి మునిశక్తి కెంతయో చోద్యమందే. స్వామితో పాటు గుహలో జీవిస్తూ వారిని అనుసరిస్తున్న అనుచరుల చరిత్ర స్మరింపదగింది. మొదట స్వామి కొండపైకి వెళ్ళినప్పుడు స్వామి, పళనిస్వామి ఇద్దరు మాత్రమే ఉండేవారు. తర్వాత ఎంతోమంది వారితో కలిసి జీవించారు. మహర్షిని ఆ కాలంలో సేవించి ధన్యులైన వారి జీవితాలను కొంచెమైనా స్మరించగలిగితే మన జన్మలు ధన్యమే కదా. అలా స్మరించటం మన అదృష్టం. ఈ అనుచర ఈ అనుచర వర్గంలో జంతుకోటిని విస్మరించరాదు. అవి కూడా స్వామిని కొలిచాయి. తర్వాత దానికి అనుగుణంగా అవి ఉత్తరగతులను పొందాయి. మహర్షి దృష్టిలో అవి కూడా జీవులే. కర్మశేషాన్ని అనుభవించటానికి అవి తమ ఆశ్రమానికి చేరాయని స్వామి చెప్పేవారు. అవి మనుషుల కన్నా ఏం తక్కువ? స్వామి వాటిని ఎప్పుడూ కూడా అవి, అది అని అనరు. వారు, ఆమె అనే పిలుస్తారు. స్వామికి ఈ జన్మలో సంసార బాధ్యత లేదు అను అనుకునే వీలు లేకుండా ఈ అనుచర వర్గమే స్వామికి కుటుంబము. మనుష్యుల కుటుంబంలో చిన్న బిడ్డలు ఎక్కువగా ఎలా ఆదరింపబడతారో అలాగే నోరులేని ఈ బిడ్డలకు కూడా ఆదరణ ఎక్కువగానే ఉంటుంది. వాటికి ఆహారం, స్నానం, పడక, వ్యాధి వచ్చినప్పుడు సేవ, ప్రసవ సమయంలో ఉత్సవము, మరణ సమయంలో అంత్యక్రియలు మొదలైన అన్ని క్రియలు జరిగాయి. స్వామి వీటిని తమ బిడ్డలుగానే చెబుతారు. శునకముల చరిత్ర. శునకముల చరిత్ర. ఆశ్రమంలో కుక్కలకు మూలము కమల. ఆమె సంతానం ఆశ్రమంలో తామరతం తామర తంపరగా పెరిగింది. స్వామికి మాత్రమే వాటి వంశచరిత్ర పూర్తిగా తెలుసు. వారు తెలిపినవే ఈ అనుచరుల జీవిత విశేషాలు. తాతల పేర్లు మనవలకు పెట్టేవారు. కమల సంతానం నీలా, జాక్, రోజ్ ఇవన్నీ మనవలు. కమల మరణావస్థలో ఉన్నప్పుడు స్వామి రోజుతో మీ అవ్వకు అవ్వను వెళ్ళి చూడండి, త్వరలోనే మిమ్మల్ని విడిచిపోతుందిరా అన్నారు. కమల మరణానంతరం రోజ్ రోజ్ పాపం మీ అవ్వ పోయిందిరా అని దానిని ఓదార్చారు. చిన్న కరుప్పన్. ఈయన శరీరమంతా నలుపు కాబట్టి నల్లనయ్య అని అర్థం వచ్చేటట్లుగా వచ్చేటట్లుగా కరుప్పన్ అని పేరు పెట్టారు. నియమం కలవాడు. విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు ఇది పొదల చాటు నుండి కనిపించేది. ఎప్పుడూ దూరంగానే నడిచేది. ఈయన స్వజాతితో కలిసేవాడు కాదు, వైరాగ్యం కలవాడు. అందువలన ఆయనకు ఆహారం దూరంగా పెట్టేవారు. ఒకనాడు స్వామి ఇతరుల స్నానం కొరకు స్కందాశ్రమానికి వెళ్తున్నప్పుడు ఒకసారి ఒకనాడు స్వామి ఇతరులు స్నానం కొరకు స్కందాశ్రమానికి వెళ్తున్నప్పుడు దారికి అడ్డంగా దూకి సంతోషంతో వచ్చి స్వామి పాదాలను పట్టుకుని తోకనాడించింది. మహర్షిని గుర్తించటం ఆశ్చర్యకరమే. ఆ రోజు నుంచి కరుప్పన్ ఆశ్రమవాసి అయ్యింది.
కరుప్పన్ శ్రద్ధా వివేకములతో ప్రవర్తించేవాడు. గొప్ప మనసు కలిగినవాడు. ఆశ్రమంలో చేరిన తర్వాత అందరితోనూ ఆడుకునేవాడు. ఆచారపరాయణుడు. ఇతన్ని దూరంగా పొమ్మన్నప్పుడు వెళ్ళిపోయేవాడు. ఒకనాడు గుహ దగ్గరలో ఒక బ్రాహ్మణుడు మంత్రజపం చేసుకొంచుండగా అతన్ని సమీపించబోయాడు. ఆ బ్రాహ్మణుడు మండిపడతాడని తెలిసిన ఈశ్వరస్వామి ఒక దెబ్బ వేశాడు. దాంతో అతడు మరలా ఆశ్రమానికి రాలేదు. వారిని తర్వాత చూచిన వారే లేరు. తన పట్ల అన్యాయంగా ప్రవర్తించిన వారితో జీవించటం ఇష్టం లేని ఆ సుకుమార హృదయుడు మా మానధనుడు ఎక్కడికి వెళ్ళాడో. అంతకుముందు ఒకసారి ఇటువంటి అన్యాయమే జరిగింది. ఒక వర్షాకాలంలో ఒక రాత్రి పళనిస్వామి కరుప్పన్ పట్ల కఠినంగా ప్రవర్తించాడు. అవమానకరంగా ప్రసంగించాడు. కరుప్పన్ వెంటనే గుహను వీడి స్కందాశ్రమం దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న వెళ్ళి బయట ఉన్న ఒక బొగ్గుల బస్తా మీద పడుకుని రాత్రంతా తడిలో గడిపాడు. మరుసటి రోజు ఉదయం పిలిచేదాకా అతడు రాలేదు. కరుప్పన్ స్వభావం తెలిసి కూడా మనుషులు వానిని గౌరవించరు. పళనిస్వామి ఇలాగే ఇంతకుముందు ఒక కుక్క పిల్లని తిట్టాడు. అతడు ఐదు నిమిషాల్లోనే శంకుతీర్థంలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుడు మహర్షి తమ సాంగత్యంలో కర్మశేషాన్ని అనుభవించటానికి వచ్చిన జీవులకు నియమాలు విధించటం కానీ వారి గౌరవానికి భంగం కలిగించరాదని తమ శిష్యులకు చెప్పారు. కానీ వినేవారెవరు? యాత్రకు వచ్చిన వారికి సమస్త తీర్థములను సర్వ ప్రదేశాలను చూపించమని కమల షేగుప్పన్లకు స్వామి ఆజ్ఞ ఇవ్వగానే వారిని తీసుకెళ్లి చూపించేవి. జాక్ వన్ తెలివికి తోడు విధేయత కూడా కలవాడు. ఒకనాడు మహర్షి శిష్యులతో కలిసి గిరి ప్రదక్షిణంగా కొండ మీదనే కొండకు అడ్డంగా అడవిలో నడవాలనుకున్నారు. జాకు గుహ దగ్గర పడుకుని ఉండగా మహర్షి, మేము గిరి ప్రదక్షిణకు వెళ్తున్నాము, నీవు క్రిందకు వెళ్ళు అన్నారు. ఈ బృందం నడవటం ప్రారంభించి కొండకు అడ్డంగా దక్షిణం వైపుకు ఒక మైలు దూరం నడిచాక జాక్ ఊరిలోకి వెళ్ళటం వారు చూచారు. అడవిలో ఇంకొక మైలు నడిచిన తరువాత జాక్ వారికి ఎదురుగా వచ్చింది. ఆజ్ఞ ప్రకారం జాక్ ఊరిలోకి వెళ్ళి మరలా కొండ ఎక్కాడు. మహర్షి అప్పుడు, నీవు మాతో రావద్దు, ఆశ్రమంలోనికి వెళ్ళి వెళ్ళి అక్కడే ఉండు అన్నారు. వీరిని విడిచి వెళ్ళటానికి ఇష్టం లేనప్పటికీ జాక్ వెంటనే ఆశ్రమానికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. జాక్ గొప్ప సాత్విక తపస్వి. అతని దినచర్య ఈ విధంగా ఉంటుంది. అరుణాచల దేవాలయ దేవదాసి ఇంటిలో కొంత ప్రసాదం అతనికి ప్రాతకాల భోజనం. దానిని స్వీకరించిన తర్వాత అతడు పూజారి వెంట గుహ నమశివాలయానికి వస్తాడు.
ఆ తర్వాత విరూపాక్ష గుహకు వచ్చి మహర్షి దర్శనం చేసుకుని దగ్గరలో ఉన్న గుహ చిన్న గుహ వలె ఉన్న గుంటలో మౌనంగా శాంతంగా కూర్చుంటుంది. ఇతర కుక్కలతో తగవులు కానీ ఆడకుక్కలతో సాంగత్యం కానీ అతడు చెయ్యడు. తొమ్మిదిన్నర గంటలకు అతడు మరలా గుహ నమశివాయ ఆలయంలో నైవా నైవేద్యం కానీ కాకులకు వేసే బలిలో కానీ మధ్యాహ్నం భోజనం చేసి మరలా తన గుహకు వస్తాడు. ఆశ్రమం వారు ఏదైనా పెడితే తీసుకుంటాడు, తగవు లేదు. సాయంకాలం దేవదాసి ఇంటికి ఆహారం కొరకు వెళ్ళి రాత్రి శ్రే షేనియార్ మఠంలో పూజారితో పాటు నిద్రిస్తాడు. జీవితాంతం అరుణాచలేశ్వరుని పాదాల చెంత గడపాలని నిశ్చయించుకున్న యోగి వలె తన జీవితాన్ని గడిపింది. ఒకరోజు అతని గొంతును ఒక చిరుత పట్టుకుంది. అతని అరుపు విని గుహ నమశివాయ పూజారి కేకలు వేశారు. జనం మూగడంతో జాకును వదిలి చిరుత వెళ్ళిపోయింది. వెయ్యిన్ని తొమ్మిది వందల ఐదు ఆరులలో తిరువణ్ణామలైలో ప్లేగు వ్యాధి ప్రబలింది. ఐదారు నెలల పాటు జనం గృహ గృహాలను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. వీధుల్లో చిరుతపులులు పట్టపగలే తిరిగేవి. ఇక కొండ మీద సంగతి చెప్పనవసరం లేదు. స్వామి పచ్చయ్యమ్మన్ కోవెలలో ఉన్నారు. జాక్ ఏ కారణం చేతనో స్వామితో వెళ్లకుండా పూజారితో గుహనమ శివాయ దేవాలయంలోనే ఉండిపోయింది. ఆ తర్వాత కనిపించలేదు. ఏ పులికి ఆహారమైందో ఏమో. ఇవన్నీ మహర్షికి సాధువులే. తినుబండారాలు వచ్చినా కాఫీ వచ్చినా వాటి భాగం వాటికి ఇవ్వవలసిందే. ఆ తర్వాత మాత్రమే ఇతరులు స్వీకరించేవారు. అందులోనూ మొదట దరిద్ర నారాయణులకు, భిక్షుకులకు, ఆ తర్వాత ఆశ్రమవాసులు స్వీకరించేవారు. కమల ఆశ్రమానికి పెద్ద ఆడబిడ్డ. పసికూనగా ఉన్నప్పుడు ఆమె స్కందాశ్రమానికి వచ్చింది. ఆశ్రమంలో ఉన్నవారు ఆమెను తరిమివేయటానికి చూచారు. కమల వాటన్నింటినీ సహించి ఆశ్రమాన్ని విడిచి పెట్టలేదు. ఇంకేమీ చేయలేక ఆశ్రమంలో ఉన్నవారు ఊరుకున్నారు. కమల ప్రతి సంవత్సరం బిడ్డలను కనడంతో ఆశ్రమంలో ఈమె సంసారం పెద్దదయింది. కానీ మహర్షి తమ సమబుద్ధిని వీడలేదు. మొదటి కాన్పులో సాధారణ మనుష్య కుటుంబంలో జరిగే విధంగా కమలకు స్నానం చేయించి పసుపు కుంకుమలతో ఆమెను అలంకరించి ఆశ్రమంలో ఆమెను ఒక ప్రత్యేక స్థానములో కూనలతో పాటు ఉంచారు. పదహారవ రోజు పదవ రోజు పుణ్యావహచనం, పురిటి స్నానం, అందరికీ పాయసంతో విందు జరిగింది. ఈ అనుచరులు మరణ సమయంలో కూడా చక్కగా అంత్యక్రియలు జరిపించుకున్నారు. వారి శరీరాలను సమాధి చేయించి సమాధి మీద శిలాఫలకాలు వేశారు. స్వామి దృష్టిలో కుక్కలు, పండితులు అందరూ సమానమే. కొంచెం కూడా భేదం పాటించేవారు కాదు మనుష్యులు. పళనిస్వామి ఇప్పటి వరకు ఈ జీవిత చరిత్రలో ఈయన ప్రసక్తి వచ్చినప్పుడల్లా స్వామి మీద ఈయనకు గల సరళ విశ్వాసం, శుద్ధ భక్తి మనకు తెలుస్తుంది. స్వామికి పళనిస్వామి నీడ, స్వామికి కూడా వృద్ధ పరిచారకుని పట్ల అసమానమైన ప్రేమ అని చూచిన వారు చెబుతారు. స్వామిని సేవించటమే పళనిస్వామికి ప్రాణం. సేవకులలో ప్రథముడు వెయ్యిన్ని తొమ్మిది వందల పద్దెనిమిది వైశాఖ మాసంలో స్వామి చరణ సన్నిధిలో దాదాపు అరవై ఐదు ఏళ్లు వయస్సు ఉన్న ఈ వృద్ధ భక్తుడు విరూపాక్ష గుహలో ప్రాణం విడిచాడు. రెండు ఆకుల ఆకుకూరలవ్వ. పంతొమ్మిది వందల సంవత్సరంలో కొండ మీద నివసించటానికి స్వామి చేరినప్పుడు ఒక ముసలావిడ కొండ మీద ఆకుకూరలను ఏరుకునేది. గుహ నమశివాయ నమశివాలయంలో గుహ నమశివాలయంలో ఒక మూల వంట చేసుకుని యువకుడైన స్వామికి కొద్దిగా కూర తీసుకుని వచ్చాను తినమని పెట్టును. కూర మాత్రం ఎప్పుడూ కొద్దిగా ఉండదు. అయినా స్వామి స్వీకరించేవారు. అనేక సార్లు స్వామి ఆమె ఉన్న చోటికి వెళ్ళి కూర నార తరిగి ఆమెకు వంట పనిలో సహాయం చేసేవారు. స్వామి అంటే ఆమెకు మా మాతృవాత్సల్యం. తదనంతరం ఆమె ఆశ్రమంలో లక్ష్మి గోవుగా అవతరించిందని కొందరు శిష్యుల అభిప్రాయం. ఆమె ఆశ్రమంలో లక్ష్మి గోవుగా అవతరించిందని కొందరి శిష్యుల అభిప్రాయం. స్వామి కూడా దీనిని అంగీకరించినట్లున్నారు. ఒకసారి వారిని ఒకరు మానవ దేహాలను ధరించిన వారు తిరిగి జంతు దేహాలను ధరిస్తారా అని అడిగారు. స్వామి ఎందుకు కాదు, మన లక్ష్మి ఉండలేదా అన్నారు. ఆకుకూరలవ్వ శుద్ధ ప్రేమ ఆ శరీరంతో నశితోనే నశించకుండా ఆ ఆత్మలో మెరిసిన దివ్య జ్యోతి, ఆ ప్రేమ వాహిని మరల లక్ష్మిలో కూడా కనిపిస్తుంది. మూడు అయ్యాస్వామి. పంతొమ్మిది వందలలోనే శ్రావణ మాసంలో అయ్యాస్వామి వారి ఊరికి వెళ్ళి చిన్న వయస్సులోనే మరణించాడు. ఇతడు మలయాళి, ఉద్దండి నాయర్ నార్ వంటి విరాగి. అయ్యాస్వామి లాంటి సేవా తత్పరుడిని చూడలేమని శిష్యులంటారు. ఆశ్రమ పారిశుద్ధ్యం, ఆశ్రమంలోని ఇతర పనులు అన్నీ తన చేతుల మీదుగానే నిర్వహించేవాడు. ఇతరులకు ఈ పని చెయ్యాలని ఆలోచన వచ్చే సమయానికే ఆ పని అయ్యాస్వామి చేత జరిగి ఉండేది. పగలు ఏ సమయంలోనూ అతడు విశ్రాంతి తీసుకున్నది లేదట. ఆయన ఎప్పుడు నిద్రపోతాడో, ఎప్పుడు భిక్షాటకు వెళ్తాడో, ఎప్పుడు వస్తాడో ఎవరికీ తెలియదు. శ్రీ రమణ, నీకు జంతువుల పట్ల మనుషుల పట్ల సమభావం కదా. అరణ్యంలో శ్రీరామచంద్రుని వలె కొండ మీద నీవు రాజువే కాదు కాదు, సర్వలోక జనకుడివి, సర్వలోక రక్షకుడివి. నీ తండ్రి దగ్గర నీవెంత ప్రేమను ఆనందాన్ని అనుభవిస్తున్నావో ఆ ప్రేమ రసాన్ని, ఆ ప్రేమ సుధను నీవు సకల జీవరాశులకు అచేతనములకు కూడా అందిస్తున్నావు. నీవు గిరీశుడవు, అందువల్లనే సర్పం నీ చెంత ఆడింది. నీవు స్కందుడివి కనుక నెమలి దాని దానినేమీ చెయ్యలేదు. నీ రాజ్యంలో దుఃఖించేవాళ్లు ఉండకూడదు, నీవే వారికి రక్ష. రాముడు అయోధ్య ప్రజలను తండ్రి వలె రక్షించగా అయోధ్య ప్రజలు వారి తల్లిదండ్రులను మరిచారట.
నీవు కూడా మాకు తండ్రివే కదా. నీకు అనంతమైన జ్ఞాన రాజ్యం ఉన్నది కదా. నీ తనయులమైన మేము దాన్ని అనుభవించినట్లు చేయటం నీ ధర్మం కదా. పోనీమో, దానిని చేరటానికైనా మాకు భాగ్యం లేదా? ఈ విధంగా తనను పుత్రులు అడిగితే తండ్రి ఊరకుండునా స్వామి? జై రమణ, జై సాయి మాస్టర్.